మానవుడే మాధవుడకు మర్మమిదే తెలియరా, మర్మమిదే తెలియరా. గురువుగా దేవుడై శిష్యుడుగా జీవుడై గడపినారు దివ్య బోధ మూఢ జనుల ముక్తికై, గడపినారు దివ్య బోధ మూఢ జనుల ముక్తికై. బ్రహ్మపురికి పోదమంటే దారి తెలియకున్నది, బ్రహ్మపురికి పోదమంటే దారి తెలియకున్నది, దారి చూపి దరికి చేర్చు దైవమీవే నమ్మితి, దారి చూపి దరికి చేర్చు దైవమీవే నమ్మితి. గురుడా మరువక నన్నే విడువక, గురుడా మరువక నన్నే విడువక, ఎన్నటికీ సమసిపోని పూర్ణమేదో తెలుపరా, పూర్ణమేదో తెలుపరా. గురువుగా దేవుడై శిష్యుడుగా జీవుడై గడపినారు దివ్య బోధ మూఢ జనుల ముక్తికై, గడపినారు దివ్య బోధ మూఢ జనుల ముక్తికై. జ్ఞానమనే కాగడేసి దారి నెరుగు శిష్యుడా, జ్ఞానమనే కాగడేసి దారి నెరుగు శిష్యుడా, బోధయనే గొడ్డలితో అడవి నరుకు ధీరుడా, బోధయనే గొడ్డలితో అడవి నరుకు ధీరుడా. ఐదు పులులకు ఆరు మేకలు, అయ్యో పులి శిష్యుడుగా జీవుడై గడపినారు దివ్య బోధ మూఢ జనుల ముక్తికై.
సద్గురువర్యులు సీస పద్య కవిశ్రీ, సాహిత్య విశారద, వాస్తు జ్యోతిష శిరోమణి, సువర్ణ సింహ లలాట సన్మాన గ్రహీత, గురుబ్రహ్మ అవార్డు గ్రహీత, తెలంగాణ రాష్ట్ర నంది అవార్డు గ్రహీత, తెలుగు కీర్తి అవార్డు గ్రహీత శ్రీ శ్రీ స్వామి నిర్భయానంద గురూజీ పోసిన సత్యనారాయణార్యులు, gollaprolu వాస్తవ్యులు, కాకినాడ సమీపం. వారిని వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. జయ
ఈ సందర్భంగా నన్ను సందేశాలు ఇవ్వాల్సిందిగా గురువు గారు.
ఆర్డర్ ఇచ్చారు కాబట్టి, వారు అనుమతి ఇచ్చారు కాబట్టి మీతో కాసేపు పారమార్థిక విషయాల గురించి పంచుకుందామండి. జై సద్గురు మహారాజ్ కి జై, సద్గురు మహారాజ్ కి. అందరూ వాతావరణం ముక్తగా చెప్పండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ నమస్కారం కూడా మాట్లాడకూడదు అయిపోయింది. ఎందుకంటే మన కళ్ళ ముందు ప్రత్యక్షంగా సాక్షాత్కరించినటువంటి దైవ స్వరూపము గురుదేవుడు. మరి దేవుడు కనిపిస్తే మన నోట్లో మాటలు వస్తాయో చెప్పండి? రావు కదా. పరమాత్మ స్వరూపమే గురుదేవుడు, మరెవరో కాదు. ఎందుకని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర మూడు చెప్పారు. మూడు చెప్పు కూడా ఆగలేదు వేదం. నాలుగో స్థానం కూడా గురువుకి ఇచ్చింది సాక్షాత్ పరబ్రహ్మ. ఈ ముగ్గురు ఏ ముగ్గురు? గురు బ్రహ్మ సృష్టి కార్యం మాత్రమే చేయగలుగుతాడు, పోషించలేడు. గురు విష్ణు పోషణ కార్యం మాత్రమే చేయగలుగుతాడు, సృష్టించలేడు. గురుదేవ మహేశ్వర, మహేశ్వరుడు లయ కార్యం మాత్రమే చేయగలుగుతాడు, సృష్టి స్థితి చేయలేరు. వాడు ఎంత గొప్ప దేవుడైనా సరే ఈయన కార్యం ఆయన చేయలేడు, ఆయన కార్యం ఈయన చేయలేడు. ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళు మాత్రమే చేస్తారు. మూడు కార్యాల కోసం ముగ్గురిని నియమించడం జరిగింది. మహాతల్లి లోకమాత లలితా త్రిపుసుందరి పరాభట్టారిక. ఇలా ముగ్గురు నియమిస్తా ముగ్గురు మూడు కార్యాలు నిర్వర్తిస్తూ ఉన్నారు. మరి పంచకృత్య పరాయణి కదా అన్నారు. ఐదో కార్యం ఎవరితో చేయిస్తుంది? ఎందుకంటే ఆ కార్యం గురుదేవుడితోనే చేయిస్తుంది. ఏ విధంగా? సాక్షాత్ పరబ్రహ్మ. వీళ్ళు ముగ్గురు కాదయ్యా, సాక్షాత్ మన కళ్ళ ముందు ప్రత్యక్షంగా ఉన్న పరబ్రహ్మ స్వరూపమే గురుదేవుడు. ఎందుకన్నారంటే వీళ్ళు ముగ్గురు చేసే పని ఆయన ఒక్కరు చేయగలుగుతాడటండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు చేసిన కార్యక్రమాన్ని గురుదేవుడు ఒక్కరే చేయగలుగుతాడు కాబట్టి ఆయన పరబ్రహ్మ స్వరూపంగా ఉన్నారు. అక్కడ గురు బ్రహ్మ స్వరూపాన్ని యొక్క కార్యక్రమానికి వచ్చాము. ఉదయం నుంచి కూడా మనం లలితాంబిక యొక్క గాయత్రి మాత యొక్క హోమ కార్యక్రమాన్ని కళ్ళారా చూశాము, వీరులారా విన్నారు. చక్కగా పిల్లలు గురువు గారి దగ్గర శిక్షణ పొందినటువంటి చిరంజీవులు వరుసగా ఇక్కడ మైకులు పెట్టుకుని కూర్చుని వారు చదివినటువంటి వేదపారాయణంతా కూడా విన్నాము. మనం చెప్పుకునే విషయాన్ని మళ్ళా ప్రారంభించుకున్నామండి. ఈ రోజున ఈ యొక్క సభా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముందుగా మా గురుదేవులైనటువంటి శ్రీ శ్రీ కోట వీరభద్రానంద రాజయోగుల వారి పాదపద్మములు ప్రణమిల్లుతూ, అలాగే ఈ క్షేత్రానికి అధిపతులైనటువంటి గోపాలకృష్ణ నాయుడు గారి పాదపద్మాలు కూడా ప్రణములతో ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సభకు విచ్చేసినటువంటి భక్తులందరికీ, శిష్యులందరికీ కూడా సద్గురువు యొక్క దివ్యాశీస్సులు తెలియజేసుకుంటూ రెండు విషయాలు మనం ఆధ్యాత్మికంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద.
ఇతరులు వేదిక మీద దిగండి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద. ఎవరు రావట్లేదమ్మా, ఇంకా తినలేదా లేకపోతే తినలేదు? ఇంకా ఒక్క మూట పలకట్లేదేంటి? మరొకసారి అన్నా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అంటే ఏమన్నారు? గోవింద. ఎవరండి ఈయన? ఆయన ఎవరో తెలియదు కదా, తెలియకుండా వెళ్ళిపోతున్నారు. మళ్ళా వస్తారు భోజనం చేసి. ఈ లోపల మన కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అందరూ పిలుస్తూనే ఉంటాం, అంటూనే ఉంటాం. ఏమండి మరి అసలు అఖిలాండ బ్రహ్మాండం, అఖిలాండ కోటి బ్రహ్మాండంలో ఉన్నాయా అసలు? ఎలా ఉన్నాయో తెలుసా మీకు? మన పదం మనం అంటున్నామంటే దాని అర్థం మనకు తెలియాలి కదా. అసలు బ్రహ్మాండం అంటే ఏమిటి? అండం అంటే ఏమిటి? పిండం అంటే ఏమిటి? బ్రహ్మాండం అంటే ఏమిటి? బ్రహ్మాండం మీద పైన ఉండి విష్ణాండం అంటే ఏమిటి? విష్ణాండం మీద పైన ఉండి రుద్రాండం అంటే ఏమిటి? రుద్రాండం మీద పైన ఉండి మహేశ్వరాండం అంటే ఏమిటి? మహేశ్వరాండం మీద పైన ఉండి సదాశివాండము అంటే ఏమిటి? సదాశివాండం మీద పైన ఉండి విరాట్ పురుషాండము అంటే ఏమిటి? మరి మన ఊరిలో మాట్లాడుకుంటే ఎట్లా, పలకరించుకుంటే ఎట్లా సరిపోతుంది? మన అనే మాటకు అర్థం మనకు తెలియాలి కదా. కాబట్టి ఈ రోజున అసలు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మనం పిలుస్తూ ఉన్నాం కాబట్టి అఖిలాండ కోటి బ్రహ్మాండం ఎలా ఉన్నాయనే విషయాన్ని ఒకసారి మనం ఈ రోజున సాంఖ్య విచారంలో తెలుసుకుందాం అందరూ కూడా.
ఇతరులు వేదిక మీద దిగండి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద. ఎవరు రావట్లేదమ్మా, ఇంకా తినలేదా లేకపోతే తినలేదు? ఇంకా ఒక్క మూట పలకట్లేదండి. మరొకసారి అన్నా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. అండము అంటే గుడ్డు, అండము గుడ్డు, పిండము పిల్ల, బ్రహ్మాండము తల్లి. గుడ్డు, పిల్ల, తల్లి, బ్రహ్మాండం వరకు వచ్చింది కదా. ఇలాంటి బ్రహ్మాండము ఎన్ని ఉన్నాయో మనకు తెలుసునా?
లెక్క పెట్టగలమంటే అది స్థాయిలో ఉన్నటువంటి ఆ స్థాయిని ఊహించుకుంటే ఒక్క దానిమ్మకాయ గింజలో ఉన్నప్పుడు ఒక్క గింజ నువ్వు చెప్తున్నప్పుడు నీ స్థాయి ఏ పాట ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే అంత అహంకారం మనకు కావాలి. అందుకని భగవంతుడు చూసిన వారు ఎంతటి వారైనా కూడా ఎలా ఉండాలి? శిరస్సు వంచి ఉండాలి. భగవంతుడి ముందు ఎలా ఉండాలండి? శిరస్సు వంచి ఉండాలి.
జై కొట్టు, జై కొట్టు, జై కొట్టు.
Guru Brahma Guru Vishnu
జై జై.
Guru Devo Maheshwarah Guru Sakshat Parabrahma Tasmai Shri Gurave Namaha.
చాలా సంతోషం ఉంది. ఇప్పుడే చెప్పాను, గురువు గారి చేతుల మీదుగా మనం గోరంత పొందితే.